హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, life style videos, motivational speeches, ఇంకా career guidance, no job notifications, ఈ విధంగా డైలీ మన ఛానల్ నుండి ఒక ప్రయోజనకరమైనటువంటి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నాం. డైలీ ఉంటూ ఉన్నాయండి ఇవి. ప్రతిరోజు కూడా మన ఛానల్ నుండి one or more videos upload చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఇంకా ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ప్రయోజనాలు మీరు కూడా పొందుకుంటారని ఆశిస్తూ ఈరోజు మనం మన వీడియోలోకి వెళ్దాం. Please subscribe my channel. ఈరోజు ప్రఖ్యాత సంగీత విద్వాంసుడు, పద్మవిభూషణ్ పురస్కార గ్రహీత మరియు చలనచిత్ర నటుడు డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి గురించి ఈరోజు మనమైతే జీ ఆయన జీవిత చరిత్రను తెలుసుకుందాం. డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ జూలై ఆరు పంతొమ్మిది వందల ముప్పై నుండి నవంబర్ ఇరవై రెండు రెండు వేల పదహారు వరకు జీవించారు. కర్ణాటక సంగీత గాయకుడు, వయోలిన్ విద్వాంసుడు, వాగ్గేయకారుడు, సినీ సంగీత దర్శకుడు మరియు గాయకుడు. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు వేలకు పైగా ప్రదర్శనలు ఇచ్చారు. ఎనిమిది సంవత్సరాల అతి చిన్న వయసులోనే కచేరీ చేయడం ద్వారా బాల మేధావి అనిపించుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి అతను ప్రొఫెషనల్ కచేరీలు చేస్తూనే ఉన్నారు. అతను వయోలిన్, మృదంగం, కంజీరా లాంటి వాయిద్యాలన్నీ బాగా వాయించగలరు. భక్త ప్రహ్లాద సినిమాలో నారదుడిగా, సందే సందేని సింధూరం అనే మలయాళం సినిమాలోనూ నటించారు. పలు చిత్రాలకు ఆయన సంగీతాన్ని అందించారు. పద్మభూషణ్, డాక్టరేట్లను వంటి బిరుదులను పొందారు. ప్రపంచ స్థాయిలో Chevalier of Order of Arts and Letters గౌరవాన్ని ఫ్రాన్స్ ప్రభుత్వం నుండి అందుకున్నారు. చెన్నైలోని తన స్వగృహంలో మధ్యాహ్న భోజనం తరువాత నిద్రించి నిద్రలోనే అనాయాస మరణం పొందారు డాక్టర్ మంగళం మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. ఇంకా ఈయన బయోగ్రఫీ ఒకసారి చూద్దాం. జననం మంగళంపల్లి బాలమురళీకృష్ణ జూలై ఆరు పంతొమ్మిది వందల ముప్పై శంకరగుప్తం విలేజ్, రాజోల్ తాలూకా, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మరణం నవంబర్ ఇరవై రెండు రెండు వేల పదహారవ సంవత్సరం. నివాస ప్రాంతం చెన్నై, తమిళనాడు. ఇతర పేర్లు మంగళంపల్లి. వృత్తి కర్ణాటక సంగీత విద్వాంసులు. ప్రసిద్ధి కర్ణాటక సంగీత విద్వాంసులు. పదవి పేరు పద్మవిభూషణ. మతం హిందూ. తండ్రి మంగళంపల్లి పట్టాభిరామయ్య, తల్లి సూర్యకాంతమ్మ. ఇంకా ఆయన బాల్యం నేపథ్యం చూద్దాం. బాలమురళీకృష్ణ పంతొమ్మిది వందల ముప్పై జూలై ఆరున మద్రాసు రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా రాజోలు తాలూకా శంకరగుప్తంలో మంగళంపల్లి పట్టాభిరామయ్య మరియు సూర్యకాంతమ్మ దంపతులకు జన్మించారు. ఆయన కుటుంబీకులు వృత్తి రీత్యా ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డారు. తండ్రి పట్టాభిరామయ్య స్వగ్రామం సఖినేటిపల్లి మండలం అంతర్వేదిపాలెం. కొచ్చెర్లకోట రామరాజు అతని మొదటి గురువు. తరువాత తమిళనాడులో పక్షి తీర్థానికి చెందిన సుబ్రహ్మణ్యం అయ్యర్ దగ్గర కొన్నాళ్ళు శిష్యరికం చేశారు. ఉన్నట్టుండి అతను కనపడకుండా పోవడంతో మళ్ళీ పెద్ద కల్లేపల్లికి వచ్చి సుసర్ల దక్షిణామూర్తి శాస్త్రి దగ్గర చేరారు. అతను తదనంతరం అతని శిష్యుడైన పారుపల్లి రామకృష్ణయ్య పంతుల దగ్గర ఉన్నత స్థాయి సంగీతం నేర్చుకొని విజయవాడలో స్థిరపడ్డారు. ఆయన ప్రముఖ సంగీతకారుడు, వేణువు, వయోలిన్, వీణ విద్వాంసుడు. వయోలిన్ టీచర్గా శంకరగుప్తంలో సంగీత తరగతులు నిర్వహించేవారు. పుట్టిన పదిహేనవ రోజునే తల్లి సూర్యకాంతం మరణించడంతో అమ్మమ్మ గారి ఊరైన గుడిమెళ్ళంకలో తండ్రి ఆలనా పాలనలో పెరిగారు. చిన్నతనంలోనే అతనిలోని సంగీత ప్రతిభను గుర్తించి అతని తండ్రి పారుపల్లి రామకృష్ణ పంతుల దగ్గరికి శిష్యరికానికి పంపారు. పట్టాభిరామయ్య కూడా అతని దగ్గరే సంగీతం నేర్చుకోవడం విశేషం. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూలైలో ఎనిమిదేళ్ల ప్రాయంలో విజయవాడలో తన గురువు పారుపల్లి రామకృష్ణయ్య అతని గురువు సూసర్ల దక్షిణామూర్తి పేరున ఏర్పాటు చేసిన సద్గురు ఆరాధనోత్సవాలు సందర్భంగా మొట్టమొదటిసారిగా కచేరీ చేశారు. ఇదే కార్యక్రమంలో అతని గానానికి ముగ్ధుడైన హరికథ విద్వాంసుడు ముసునూరి సత్యనారాయణ అతని పేరు మురళీకృష్ణకు ముందు బాల అని చేర్చి బాల మురళీకృష్ణ అని పిలిచారు. ఇంకా ఆయన వృత్తి జీవితం చూద్దాం. బాలమురళీకృష్ణ తన వృత్తి జీవితాన్ని చాలా చిన్న వయసులో ప్రారంభించారు. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు వేలు కచేరీలు చేశారు. సంగీతంలోని అన్ని విభాగాలలోనూ విస్తారమైన పాండిత్యము, మంత్రముగ్ధులను చేసే గాత్రం, కంపోజింగ్లో ప్రత్యేక శైలి అతన్ని సంగీత సామ్రాజ్యంలో అత్యున్నత శిఖరాలకు చేర్చింది. హిందుస్థానీ సంగీతంలోని సంగీతకారులతో కలిసి పనిచేశారు. జుగల్ బందీ తరహా కచేరీల రూపకల్పనకి ఆద్యుడు. ఈ తరహా కచేరీ మొట్టమొదట పండిట్ భీమ్సేన్ జోషితో కలిసి ముంబైలో నిర్వహించారు. పండిట్ హరిప్రసాద్ చౌరాసియా, కిషోరి అమోన్కర్ మొదలగు వారితో కూడా జుగల్ బందీ కచేరీలు చేశారు. ఈ కచేరీలు అతనికి దేశం మొత్తంలో ప్రజాదరణ తీసుకురావడమే కాక సంగీతం ద్వారా దేశ సమైక్యతను పెంపొందించడానికి దోహదపడ్డాయి.
బాలమురళీకృష్ణ వయోలిన్, వయోలా, వీణ, మృదంగం మొదలగు సంగీత వాయిద్యాలు వాయించడంలో ప్రావీణ్యం సంపాదించారు. ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. ఈయన తిరుపతి తిరుమల దేవస్థానము, శృంగేరి పీఠాలకు ఆస్థాన విద్వాంసులు. ఇంకా ఆయన కచేరీలు చూద్దాం. తన చిన్నప్పుడు గురువు పారుపల్లి రామకృష్ణయ్య వెంట తమిళనాడు అంతా తిరిగారు. అప్పట్లో ప్రతి ఊళ్ళోనూ రసికమణి అని పేరు మోసిన ఒక ధనవంతుడైన సంగీత ప్రియుడు ఉండేవాడు. అతను మెప్పు పొంది వాళ్ళింట్లో కచేరీ చేస్తేనే యువ కళాకారులకి గౌరవం దక్కేది. చిన్న వయసులో గురువు వెంట వెళ్ళిన బాలమురళి వారందరి ముందర గాత్రం వినిపించి బహుమతులు, ప్రశంసలు పొందడంతో అతనికి అనేక స్థానిక అవకాశాలు లభిస్తూ ఉండేవి. క్రమంగా ఈ పాతకాలపు పద్ధతులన్నీ వెనుకబడడంతో సంగీత సభల ప్రాబల్యం పెరిగింది. Balamuralikrishna America, Canada, Britain, Italy, France, Russia, Sri Lanka, Malaysia, Singapore అనేక ఇతర దేశాల్లో కచేరీలు చేశారు. తెలుగులోనే కాక సంస్కృతం, కన్నడం, తమిళం, హిందీ, బెంగాలీ మరియు పంజాబీ భాషల్లో కూడా పాటలు పాడారు. ఫిబ్రవరి పద్దెనిమిదిన అనకాపల్లిలో చివరిసారిగా కచేరీ చేశారు. ఇంకా ఆయన నటించిన సినిమాలు చూద్దాం. పంతొమ్మిది వందల యాభై ఏడు జనవరి పన్నెండున విడుదలైన వరలక్ష్మి పిక్చర్స్ వారి సతీ సావిత్రి సినిమా ద్వారా అతను గాయకుడిగా మరియు సంగీత దర్శకుడిగా చిత్రరంగానికి పరిచయం అయ్యారు. తర్వాత అతను గాత్రధర్మానికి అనువైన చిత్రాల్లో సంగీత దర్శకులు ఆయన చేత పాడిస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో రోజా రమణి ప్రహ్లాదుడిగా, ఎస్వి రంగారావు హిరణ్యకశిపుడిగా నటించిన భక్త ప్రహ్లాద చిత్రంలో ఆయన నారదుడిగా నటించారు. అదే సినిమాలో ఆయన ఆది అనాదియు నీవే దేవా, నారద సన్నుత నారాయణ, వరమొసగే వనమాలి పాటలు కూడా పాడారు. అలాగే నర్తనశాల చిత్రంలో ఆయన పాడిన సలలిత రాగ సుధారస సారం, శ్రీరామాంజనేయ యుద్ధంలో మేలుకో శ్రీరామ, ముత్యాల ముగ్గు సినిమాలో శ్రీరామ జయరామ, గుప్పెడు మనసు చిత్రంలో మౌనమే నీ భాష ఓ మూగ మనస, మేఘ సందేశం చిత్రంలో పాడనా వాణి కళ్యాణిగా మొదలైన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. కన్నడ సినిమా మధ్వాచార్యకు ఆయన అందించిన సంగీతానికి గాను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉత్తమ సంగీత దర్శకునిగా హంసగీతలో ఆలపించిన గీతానికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఉత్తమ సినీ గాయకునిగా జాతీయ సినిమా పురస్కారాలు పొందారు. ఇంకా ఆయన బిరుదులు, పురస్కారాలు చూద్దాం.
బాలమురళీకృష్ణ గారికి ఎన్నో బిరుదులు, పురస్కారాలు లభించాయి. కర్ణాటక సంగీతకారులలో పద్మశ్రీ, పద్మవిభూ పద్మభూషణ్, పద్మవిభూషణ్ అన్న మూడు జాతీయ పురస్కారాలు పొందిన ఏకైక వ్యక్తి బాలమురళీకృష్ణ. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి జాతీయ పురస్కారాలతో పాటు ఎన్నో విశ్వవిద్యాలయాల నుంచి గౌరవ డాక్టరేట్స్ అందుకున్నారు. సినీ సంగీత దర్శకునిగాను, సినీ గాయకునిగాను జాతీయ అవార్డులు అందుకున్నారు. రెండు వేల ఒకటిలో తెలుగు విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో విశిష్ట పురస్కారం అందుకున్నారు. ఇంకా మరికొన్ని సంగీత కళానిధి, గాన కౌస్తుభగాన, కళాభూషణ, గాన గంధర్వ, గాయక శిఖామణి, జ్ఞాన శిఖామణి, జ్ఞాన చక్రవర్తి, గాన పద్మం, నాథ జ్యోతి, సంగీత కళా సరస్వతి, నాథ మహర్షి, గంధర్వ గాన సామ్రాట్, జ్ఞానసాగర, కాళిదాస్ సమ్మాన్ మొదలైనవి ఆయన అందుకున్న మరికొన్ని బిరుదులు. దేశ సమైక్యతకు కృషి చేసినందుకు గాను మహారాష్ట్ర గవర్నర్ బాలమురళీకృష్ణను సన్మానించారు. ఇంకా అంతేకాకుండా పలువురు ప్రశంసలు, మన్ననలు ఆయన అందుకున్నారు. నర్సాపురానికి చెందిన కవి, కథాక రత్న బిరుదాంకితుడు శ్రీ పెద్దింటి సూర్యనారాయణ దీక్షిత దాస భాగవతులు గారు మంగళంపల్లి బాలమురళీకృష్ణ రచించిన జనకరాగ కృతి మంజరి అను గ్రంథములో మంగళాశాసనములను మూడు పద్య రత్నాల ద్వారా ఆశీస్సులు తెలియప తెలియపరిచారు. ఇక రాగాలు మహాతి, సుముఖం, సర్వశ్రీ, ప్రతి మధ్యమావతి, గణపతి, సిద్ధి అనే కొన్ని కొత్త రాగాలను కూడా ఆవిష్కరించారు. ఈ కొత్త రాగాలు కనిపెట్టడం వల్ల ఆయన కొన్ని విమర్శకులకు కూడా గురయ్యారు విమర్శలకు కూడా గురయ్యారు. ఇంకా ఆయన జీవితంపై వెలువడిన పుస్తకాలు చూద్దాం. బాలమురళీకృష్ణ సాధికారిక సంక్షిప్త జీవిత చరిత్ర అనదగ్గ పుస్తకం బందా వెంకయ్య రాసిన మురళీ మాధురి. ఈ పుస్తకంలో బాలమురళి చిన్ననాటి సంగతులు, ఆయన అభిమానులకు ఆసక్తి కలిగించే ఎన్నో విషయాలు ఉన్నాయి. దీనికి నూకల చిన్న సత్యనారాయణ ఉపోద్ఘాతం రాశారు. ఇంకా మనము మరి ఈ యొక్క మహనీయుని జీవిత చరిత్ర తెలుసుకున్నాం ఇంతవరకు. ఈయన మరి చనిపోయినదైతే మరి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా పంతొమ్మిది పంతొమ్మిదో ఈయన జన్మించింది పంతొమ్మిది వందల ముప్పై జూలై ఆరు అయితే మరణించింది నవంబర్ ఇరవై రెండు రెండు వేల పదహారు సంవత్సరంలో ఆయన కన్నుమూశారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది ఈ వీడియోని చూసి మన భారతీయ మహనీయుల గురించి తెలుసుకోవడానికి వీలవుతుంది. మరి thank you friends, thank you for watching. Please subscribe my channel. Thank you.